లక్షలాది మందికి మన telugu మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
telugu వారి number 1 choice Telugu matrimony.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చుట్టూ పోలీసులు ఉచ్చు బిగిస్తున్నారు. తాజాగా పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు, నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాల వినియోగంపై పోలీసుల విచారణకు కాకాని హాజరు కాకపోవడం వల్ల పోలీసులు ఈ నోటీసులు ఇచ్చారు. కాకాని దేశం విడిచి వెళ్లకుండా ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. అన్ని ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లకు పోలీసులు సమాచారం ఇచ్చారు. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. మరోవైపు పోలీసులు 3 సార్లు నోటీసులు ఇచ్చినా కాకాని విచారణకు హాజరు కాలేదు. 12 రోజులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి మరో నలుగురు నిందితులు పరారీలో ఉన్నారు. వీరి ఆచూకీ కోసం ఎస్పీ కృష్ణకాంత్ నేతృత్వంలో 7 పోలీస్ టీంలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి అమర్ లైవ్ లో అందిస్తారు. అమర్, కాకాని విషయంలో ఏం జరగబోతుంది? లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, మాజీ మంత్రి వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా కూడా గాలిస్తున్నారు. ప్రధానంగా ఈ పొదలకూరు మండలంలో జరిగిన మైనింగ్ కేసు సంబంధించి ఆయన మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అంతేకాకుండా కూడా సమీప గ్రామంలోని గిరిజనులు బెదిరించారనే ఆరోపణలతో ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదైంది. కేసులకు సంబంధించి ఆయన కేసులు కొట్టివేయాలని, తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కూడా రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. కానీ హైకోర్టు మాత్రం ముందస్తు బెయిల్ను పిటిషన్ తిరస్కరించింది. క్వాష్ పిటిషన్ సంబంధించి మరో 2 వారాల పాటు దాన్ని వాయిదా వేసింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఎలాగైనా కాకాన్ని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఆచూకీ కనుక్కునేందుకోసం ఆయన బంధువులు, మిత్రుల ఫోన్ నెంబర్లన్నీ కూడా ట్రేస్ చేస్తున్న పరిస్థితి. అంటే ఎవరితో ఒకరితో టచ్ లో ఉంటారో వాళ్ళతో కాల్ చేసినప్పుడు దాని లొకేషన్ ఆధారం కూడా పట్టుకోవాలని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 7 బృందాలన్నీ కూడా వివిధ ప్రాంతాల్లో కూడా గాలింపు చేపట్టాయి. నెల్లూరు నివాసం వద్ద అయితే ఆయన వ్యక్తిగత సిబ్బంది తప్పితే ఎవరు కూడా ఇక్కడ రాలేదు. దాంతో వాళ్ళను కూడా ఆయన ఏమైనా ఫోన్ చేశారా అని కూడా పోలీసులు ప్రశ్నిస్తున్న పరిస్థితి. నెల్లూరులో కూడా ఒక బృందం ఆయన సహచరులందరినీ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఈ కేసు సంబంధించి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు మరికొంతమందిని కూడా పోలీసులు విచారించాల్సి ఉంది. ఆయన మిత్రులైన ఊరిండి ప్రభాకర్ రెడ్డి, చైతన్య వాళ్లకు కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. కానీ వారు మాత్రం తాము ఇప్పటికే విచారణకు హాజరు కాలేమని చెప్పిన పరిస్థితి. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన ఆచూకీ కనుగొనేందుకోసమే పోలీసులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. స్పెషల్ బ్రాంచ్ తో పాటు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఆయన ఆచూకీ కనుగొనేందుకోసం ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి. ప్రధానంగా చెన్నై, హైదరాబాదు, విజయవాడ తదితర ప్రాంతాల్లో, హైదరాబాద్ లో కూడా ప్రత్యేక బృందాలు అక్కడ ఏర్పాటు చేశారు. తెలంగాణ పోలీసుల సహకారం కూడా తీసుకుని ఎలాగైనా కానీ ఆయన్ను అదుపులోకి తీసుకోవాలని చెప్పి భావిస్తున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత ఈ కేసు సంబంధించి ప్రశ్నించి తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు. ప్రధానంగా మనం గమనించినట్లయితే రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ ఉన్నంత వరకు, అక్కడ విచారణ జరుగుతున్న వరకు పోలీసులు నామమాత్రంగా వ్యవహరించారని చెప్పుకోవచ్చు. కానీ ఒకసారి బెయిల్ పిటిషన్ అక్కడ తిరస్కరణ తర్వాత పోలీసులు తీవ్ర స్థాయిలో గాలింపు చేపడుతున్నారు. Shravani.
Right Amar, thanks for the updates.